వినాయక చవితి వస్తుంది కదా, అందరూ వెరైటీగా ఈ పాయసం చేసి చూడండి, చాలా బాగుంటుంది. తినడానికి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది అయితే రైసే, ఇంకో రైస్ అయితే ఇది, దీన్ని రుచి రైస్ అంటారు. బయట స్టోర్స్లో అయితే అవైలబిలిటీ లేదు, నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. దీన్ని అయితే కుక్కర్లోనే వేసుకోవాలి. 3 టైమ్స్ వాష్ చేసి తర్వాత కుక్కర్లో వేసి బాయిల్ చేయాలి 3 విజిల్స్కి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని అందులో ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే టేస్టీగా ఉంటుంది. పాలల్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి, అడుగు పట్టుకుంటూ ఉంటుంది. తర్వాత కొంచెం మిల్క్ తీసుకొని దీనిలో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని అయితే ఉంచుకోవాలి. ఇది ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేరే ప్లేట్లో పాలు తీసుకొని అందులో సాఫ్రాన్ అదే కుంకుమ పువ్వు ఒక 7 or 8 branches వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక రైస్ చూసారు కదా, 3 విజిల్స్ తర్వాత ఇలా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది రైస్ అయితే మాత్రం. దీన్ని ఏమోనా మరుగుతున్న పాలల్లోనే వేసుకోవడమే. నేను ప్యాన్ చిన్నది పెట్టాను, అందువల్ల స్లోగా కలుపుతున్నాను. రైస్ మిల్క్లో వేసాకైతే ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోవాలి. అప్పుడు మిల్క్ అంతా రైస్కి అబ్జర్వ్ చేసుకుంటుంది, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలాచి ఒక 3 or 4 అయితే ఇలాచి దంచేసి అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలాచి ముందుగా వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఫ్లేవర్ బాగా తెలిస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత షుగరు, ఎవరి స్వీట్నెస్ని బట్టి వాళ్ళైతే షుగర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. షుగర్ వేసాక ఒక 5 to 10 minutes అయితే షుగర్ అంతా మెల్ట్ అవుతుంది. అప్పుడు స్వీట్నెస్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉంచేయాలి, మొత్తం కొంచెం దగ్గర పడే వరకు. చూసారు కదా, లైట్గా దగ్గరగా అయితే పడింది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టిన కస్టర్డ్ పౌడర్ అయితే ఆ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదేంటంటే పాయసం అనేది థిక్నెస్ వస్తుంది కస్టర్డ్ యాడ్ చేయడం వల్ల. చూడండి, మనం ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల క్రీమ్ అన్నది ఎలా వస్తుందో స్ట్రక్చర్ బయటికి. కస్టర్డ్ మిల్క్ వేసాక చాలాసేపు ఎక్కువ అలా కలుపుతూ ఉండాలి, అడుగు పట్టుకుంటా, లేదంటే అడుగు పట్టేస్తుంది. కస్టర్డ్ మిల్క్ వేయగానే థిక్నెస్ అనేది పెరుగుతుంది, అందుకే ఎక్కువసేపు అయితే కలపాలి. తర్వాత పాలల్లో ఆల్రెడీ కుంకుమ పువ్వు వేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసి బాగా కలపాలి. కుంకుమ పువ్వు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే కలర్ బాగా వస్తుంది. బట్ నేను ఎక్కువసేపు వేయలేదు, ఒక 3 మినిట్స్ ముందు వేసాను, అందువల్ల కలర్ అయితే రాలేదు. ఒక 15 మినిట్స్ ముందు వేసుకుంటే కలర్ అనేది బాగా వస్తుంది. కుంకుమ పువ్వు వేసాక ఒక 5 మినిట్స్ అయితే మిక్స్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కాజు ఒకటి అవైలబిలిటీ ఉందని అది ఒకటి వేసాను. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే బాగుంటుంది. పిస్తా, బాదం అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ కాజు ఒకటే ఉంది, అదే యాడ్ చేశాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్యలో క్రంచీగా తగిలితే డ్రై ఫ్రూట్స్ పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఈ పాయసం అనే కాదు, ఏ పాయసం అన్నా. ఫైనల్గా అయితే పాయసం అయితే రెడీ అయిపోయింది. తినడానికి అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. వినాయక చవితికి ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే చేయండి.